హాయ్ అండి, Success Secret డైలీ కరెంట్ అఫైర్స్కు welcome. రెండు వేల పదిహేడు జూలై ముప్పై ముప్పై ఒకటి ఈ రెండు రోజుల కరెంట్ అఫైర్స్ ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. మొదటగా ముఖ్యాంశాలు కనుక చూసినట్లయితే global tiger day, Mann Ki Baat పుస్తక ఆవిష్కరణ, అల్లోపతి వైద్యులకు కొత్త లోగో, గాంధీజీ కొమ్మగటామరు ఘటనలపై స్మారక నాణేల విక్రయం ప్రారంభం, ఉత్తర కొరియా హ్వాసాంగ్ ఫోర్టీన్ క్షిపణి పరీక్ష, అమెరికా క్షిపణి పరీక్ష థర్డ్ విజయవంతం. ఇవి ఈరోజు ముఖ్యాంశాలు. వీటిలో ఒక్కొక్క అంశాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. గ్లోబల్ టైగర్ డే ప్రపంచవ్యాప్తంగా రెండు వేల పదిహేడు జూలై ఇరవై తొమ్మిదిన ఏడవ గ్లోబల్ టైగర్ డేను నిర్వహించారు. గ్లోబల్ టైగర్ డేను ఇంటర్నేషనల్ టైగర్ డే అని కూడా అంటుంటారు. ప్రపంచంలో మూడు వేల ఎనిమిది వందల తొంభై తొంభై పులులు ఉన్నట్లు వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫండ్ పేర్కొంది. ఇందులో భారత్లోనే అధికంగా ఉన్నట్లు వెల్లడించింది. రెండు వేల పదహారు జూలై వరకు భారత్లోని పులుల సంఖ్య రెండు వేల ఐదు వందలుగా పేర్కొంది. ఈ యొక్క ఏడవ గ్లోబల్ టైగర్ డే యొక్క నినాదం ఏంటని కనుక మనం చూస్తే fresh ecology for tigers protection. ఏడవ గ్లోబల్ టైగర్ డే యొక్క నినాదం fresh ecology for tigers protection. Next, Canara bank మొదటి డిజిటల్ బ్యాంకింగ్ బ్రాంచ్ క్యాండీ ప్రారంభం. కెనరా బ్యాంకు మొదటి డిజిటల్ బ్యాంకింగ్ బ్రాంచ్ క్యాండీ ప్రారంభం. కెనరా బ్యాంకు తన మొదటి డిజిటల్ బ్యాంకింగ్ బ్రాంచ్ క్యాండీని బెంగళూరులో ప్రారంభించింది. నెక్స్ట్, మన్ కీ బాత్ పుస్తక ఆవిష్కరణ. మన్ కీ బాత్ పుస్తక ఆవిష్కరణ. ప్రధాని నరేంద్ర మోడీ మన్ కీ బాత్ కార్యక్రమాలపై రూపొందించిన పుస్తకాన్ని మహారాష్ట్ర గవర్నర్ సిహెచ్ విద్యాసాగర్ రావు, అదేవిధంగా ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్లు రెండు వేల పదిహేడు జూలై ఇరవై తొమ్మిదిన ముంబైలో ఆవిష్కరించారు. రేడియోలో ఓ సామాజిక విప్లవం పేరిట రూపొందిన ఈ పుస్తకంలో తొలి ఇరవై మూడు ఎపిసోడ్ల వివరాలు ఉన్నాయి. ఈ పుస్తకాన్ని Blue Craft Digital Foundation publish చేసింది. ఇక్కడ కనిపిస్తున్న చూసారు కానీ సిహెచ్ విద్యాసాగర్ రావు, దేవేంద్ర ఫడ్నవీస్ మన్ కీ బాత్ యొక్క పుస్తకాన్ని ఆవిష్కరిస్తున్నారు.
తర్వాత అంశం, అల్లోపతి వైద్యుల వైద్యులకు కొత్త లోగో. అల్లోపతి వైద్యులకు కొత్త లోగో. దేశవ్యాప్తంగా అల్లోపతి వైద్యులు ఉపయోగించు ఉపయోగించేందుకు కొత్త లోగోకు భారత వైద్యుల సంఘం పేటెంట్ తీసుకుంది. ఆయుర్వేద, హోమియో తదితర విధానాల్లో వైద్యం వైద్యం చేస్తున్న వారి నుంచి అల్లోపతి వైద్యులను ప్రత్యేకంగా చూపించడమే ఈ యొక్క లోగో ఉద్దేశం. ఈ కొత్త లోగోలో ఎరుపు రంగులోని ప్లస్ గుర్తు మధ్య డిఆర్ అనే పదం ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది చూసారు కానీ డిఆర్, ఇది అల్లోపతి వైద్యులకు ఒక కొత్త లోగో. తర్వాత తొలి మానవరహిత యుద్ధ ట్యాంకు మంత్ర సిద్ధం. తొలి మానవరహిత యుద్ధ ట్యాంకు మంత్ర సిద్ధం. దేశంలోనే తొలి మానవరహిత యుద్ధ ట్యాంకు మంత్ర చెన్నై శివారులోని చెన్నై శివారు ఆవడిలోని ట్యాంకు పరిశ్రమలో తయారైంది. అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఆవడిలోని C V R D E combat vehicles research and development ఎస్టాబ్లిష్మెంట్లో ఏర్పాటు చేసిన యుద్ధ పరికరాల ప్రదర్శనలో దీన్ని కొలువుదీర్చారు. వీటిలో మూడు రకాలున్నాయని డిఆర్డిఓ అధికారులు వెల్లడించారు. ఒకటి నిఘా, మరొకటి మందుపాతర గుర్తింపులకు కూడా వినియోగించవచ్చు. నెక్స్ట్, దివ్యాంగుల స్వయం ఉపాధి పథకాల రాయితీ పెంపు. దివ్యాంగుల స్వయం ఉపాధి పథకాల రాయితీ పెంపు. దివ్యాంగుల స్వయం ఉపాధి పథకాల కింద రుణాలు పొందేందుకు ప్రస్తుతం ఉన్న నిబంధనలను తెలంగాణ ప్రభుత్వం సడలించింది. రాయితీ మొత్తాన్ని, రుణాల అర్హత వయసును కూడా సవరించింది. ఇప్పటి వరకు దివ్యాంగుల స్వయం ఉపాధి పథకాల్లో రాయితీ గరిష్టంగా రూ ముప్పై వేలు మాత్రమే ఉండేది. ఇకపై తీసుకునే రుణం మొత్తంలో గరిష్టంగా ఎనభై శాతం రాయితీ లభిస్తుంది. ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఈ యొక్క వికలాంగులకు తీసుకునే లోన్ల మీద ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. ఈ యొక్క మారిన నియమావళి ఏంటని కనుక మనం చూస్తే, లక్ష వరకు రుణం తీసుకుంటే రాయితీ ఎనభై శాతం అంటే ఎనభై వేలు లభిస్తాయి, అంటే కట్టాల్సింది ఇరవై వేలు అన్నట్టే. తర్వాత రెండు లక్షల రుణం తీసుకుంటే డెబ్బై శాతం, రెండు నుంచి పది లక్షల వరకు కనుక లోన్ తీసుకుంటే అరవై శాతం రాయితీ లభిస్తుంది. అంటే ఆ లోన్ అమౌంట్ పెరిగినా కొద్దీ సబ్సిడీ అనేది తగ్గుకుంటూ వస్తుంది. రాయితీ విలువ గరిష్టంగా ఐదు లక్షలకు పరిమితం. ఐదు లక్షల వరకు అది గరిష్టంగా ఐదు లక్షల వరకు పరిమితం చేశారు. రుణాలు పొందేందుకు ప్రస్తుతం ఉన్న అర్హత వయసును పద్దెనిమిది నుంచి ఆ పద్దెనిమిది అరవై ఏళ్ళ నుంచి ఇరవై ఒకటి యాభై ఐదు ఏళ్ళుగా కూడా మార్పు చేసింది. తర్వాత హంబన్టోటా రేవు చైనాకు విక్రయం. హంబన్టోటా రేవు చైనాకు విక్రయం. ఇక్కడ కనిపిస్తుంది కానీ ఈ శ్రీలంకలో ఉన్న ఈ యొక్క హంబన్టోటా రేవును శ్రీలంక చైనాకు విక్రయించడం జరిగింది. అది చూద్దాం ఒక నిమిషం. శ్రీలంక హంబన్టోటా రేవులో ఈ డెబ్బై శాతం వాటాను చైనాకు విక్రయించింది.
నూట పది కోట్ల డాలర్ల ఒప్పందంపై రెండు వేల పదిహేడు జూలై ఇరవై తొమ్మిదిన సంతకం చేసింది. ఈ చర్య వల్ల భారత్లో భద్రతాపరమైన ఆందోళనలు వ్యక్తమయ్యే అవకాశం ఉంది. నష్టాలను నడుస్తున్న హంబన్టోటా రేవును చైనా ప్రభుత్వ ఆధ్వర్యంలోని చైనా మర్చెంట్ పోర్ట్ హోల్డింగ్స్కు హోల్డింగ్స్కు అంది అప్పగిస్తారు. తొంభై తొమ్మిది సంవత్సరాల పాటు సాగే ఈ లీగు లీగు లీజు ఒప్పందం కింద హంబన్టోటా రేవుపై చైనా సంస్థ నూట పది కోట్ల డాలర్లను పెట్టుబడిగా పెట్టింది. ఈ ఒప్పందంపై భారత ఆందోళనను దూరం చేసే ఉద్దేశంతో రేవు భద్రత బాధ్యతను శ్రీలంక నౌకాదళమే చేపట్టేలా నిబంధన పెట్టారు. ఇది ఇక్కడ కనిపిస్తుంది హంబన్టోటా రేవు. తర్వాత ఉత్తర కొరియా హ్వాసాంగ్ ఫోర్టీన్ క్షిపణి పరీక్ష. ఉత్తర కొరియా హ్వాసాంగ్ ఫోర్టీన్ క్షిపణి పరీక్ష. ఉత్తర కొరియా రెండు వేల పదిహేడు జూలై ఇరవై ఎనిమిదిన అమెరికాను లక్ష్యం చేసుకునే సామర్థ్యం గల ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి హ్వాసాంగ్ ఫోర్టీన్ను ప్రయోగించింది. ఈ క్షిపణి మూడు వేల ఏడు వందల ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తుకు చేరి తొమ్మిది వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ల పాటు ప్రయాణించింది. నలభై ఏడు నిమిషాల పాటు ప్రయాణించాక కొరియా ద్వీపకల్పంలోని తూర్పు తీరానికి చేరువలో సముద్రంలో పడిపోయింది. రెండు వేల పదిహేడు జూలై నాలుగున ఉత్తర కొరియా తొలి ఖండాంతర క్షిపణిని పరీక్షను నిర్వహించడం జరిగింది. తర్వాత అనోఖీ ఆమేది కా అనోఖా బాయి. అనోఖీ అమేధి కా అనోఖా బాయి. రక్షాబంధన్కు ఉత్తరప్రదేశ్లోని అమేధి జిల్లాలోని సోదరులంతా తమ అక్కా చెల్లెళ్లకు ఒక వినూత్న బహుమతిని అందించనున్నారు. తమకు రాఖీ కట్టిన సోదరి నివాసంలో ఓ మరుగుదొడ్డిని సొంత ఖర్చుతో నిర్మించి ఇవ్వాలని వారు సంకల్పించడం జరిగింది. అనోఖీ ఆమేధిక అనోఖా బాయి ప్రత్యేక అంటే దీని తెలుగులో ప్రత్యేక ఆమేధికి చెందిన ప్రత్యేక సోదరుడు అనే కార్యక్రమం కింద ఆమేధి జిల్లాకు చెందిన సుమారు ఎనిమిది వందల యాభై నాలుగు మంది సోదరులు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ బోనం తెలంగాణ ప్రాణంకు high range book of world record. Bonam Telangana ప్రాణంకు high range book of world record. బోనాల పండుగకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చేందుకు రెండు వేల పదిహేడు జూలై ముప్పైన హైదరాబాద్లో నిర్వహించిన బోనం తెలంగాణ ప్రాణం high range book of world record సాధించింది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో ప్రత్యేకత చాటుకున్న బోనాల ఉత్సవ ఉత్సవాలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చే విధంగా రెండు వేల ఆరు వందల ముప్పై మందితో ఒకేసారి బోనాలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా తెలంగాణ కళావేదిక లోగోను కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ ఆవిష్కరించారు.
నెక్స్ట్ అమెరికా క్షిపణి పరీక్ష థాడ్ విజయవంతం. అమెరికా క్షిపణి పరీక్ష థాడ్ విజయవంతం. ఉత్తర కొరియా ద్వీపకల్పంలో మోహరించేందుకు ఉద్దేశించిన క్షిపణి పరీక్ష క్షిపణి రక్షణ వ్యవస్థను అమెరికా సైన్యం రెండు వేల పదిహేడు జూలై ముప్పైన విజయవంతంగా పరీక్షించింది. ఉత్తర కొరియా ఒక ఖండాంతర బాలిస్టిక్ బాలిస్టిక్ క్షిపణిని పరీక్షించిన రెండు రోజులకే ఈ చర్యను చేపట్టింది. థాడ్ అనే ఈ వ్యవస్థ అలస్కాలో ఈ ఈ పరీక్ష జరిగింది. అలస్కాలో ఈ యొక్క థాడ్ పరీక్ష అనేది జరిగింది. థాడ్ అంటే చూడండి ఇక్కడ terminal high altitude area defence. Next Gandhiji Komagata Maru ఘటనలపై స్మారక నాణాల విక్రయం ప్రారంభం. గాంధీజీ కొమగటామరు ఘటనలపై స్మారక నాణ్యాల విక్రయం ప్రారంభం. దక్షిణ దక్షిణాఫ్రికా నుంచి మహాత్మా గాంధీ వెనుదిరిగి వచ్చి వంద సంవత్సరాలు అయిన నేపథ్యంలో ముంబైలోని ప్రభుత్వ టంకశాలలో రూ వంద, రూ యాభై నాణాలు విక్రయం ప్రారంభించారు. అదేవిధంగా పంతొమ్మిది వందల పద్నాలుగులో బ్రిటిష్ పాలనలో భారతవనిలో మగ్గుతున్న సమయంలో కొమగట మరు అనే జపాన్ నౌకలో కెనడాలో ఆశ్రయానికై ప్రయాణించిన మూడు వందల డెబ్బై ఆరు మంది భారతీయుల దీనగాథకు గుర్తుగా ప్రభుత్వం టంకశాల రూ వంద ఐదు రూపాయల నాణాలను కూడా విడుదల చేసింది. నెక్స్ట్ నెహ్రూ ఎడ్వినాల మధ్య అద్భుత అనుబంధం. నెహ్రూ ఎడ్వినాల మధ్య అద్భుత అనుబంధం. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, చివరి వైస్రాయ్ మౌంట్ బాటన్ భార్య ఎడ్వినాల మధ్య నెలకొన్న సంబంధంపై సరికొత్త విషయాలు వెలుగు చూశాయి. తాను రాసిన daughter of an empire life as a Mountbatten అనే పుస్తకంలో వీరి వీరిద్దరి యొక్క అనుబంధంపై నెలకొన్న అపోహలను తొలగించేందుకు మౌంట్ బాటన్ కూతురు పమేలా హిక్స్ని మౌంట్ బాటన్ ప్రయత్నించారు. నెహ్రూ ఎడ్వినాల మధ్య అద్భుత అనుబంధం, పరస్పర గౌరవమానాలు ఉండేవి కానీ అందరూ అనుకున్నట్టు వారి మధ్య ఎలాంటి శారీరక సంబంధం లేదని పేర్కొంది. భారత్ నుంచి వెళ్ళిపోయే ముందు తనకిష్టమైన ఎమరాల్డ్ ఉంగరాన్ని నెహ్రూకి ఇవ్వాలని ఎడ్వినా అనుకుందని, నెహ్రూ అందుకు అంగీకరించారని తెలిసి ఆ ఉంగరాన్ని తన ఆయన కూతురైన ఇందిరా ఇందిరాగాంధీకి ఇచ్చిందని పమేలా పేర్కొనడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న చూడండి, నెహ్రూ ఎడ్వినా అంటే ఇది వీరి కానీ వీరిద్దరి మధ్యన శారీరక సంబంధం ఉందని అందరూ భావించేవారు. కానీ ఈ పుస్తకంలో ఈ వారి మధ్యన అలాంటి బంధం ఏమి లేదు అని ఆమె కూతురు రాసిన పుస్తకంలో వెల్లడించింది. ఆ పుస్తకం పేరు ఏంటంటే daughter of an empire life as a Mountbatten.
ఫ్రెండ్స్, ఇది రెండు వేల పదిహేడు జూలై ముప్పై ముప్పై ఒకటి రెండు రోజుల current affairs. Daily current affairs మీకు ఎంతో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు కనుక యూట్యూబ్ ఛానల్ నాది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మీ మెయిల్కు ఎప్పటికప్పుడు Success Secret నుంచి అప్డేట్స్ అందుతుంటాయి. అదేవిధంగా పలు ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్, వాట్సాప్ అన్ని సోషల్ మీడియా ద్వారా కూడా సక్సెస్ సీక్రెట్లో మీరు టచ్లో ఉండడం వల్ల పోటీ పరీక్షలకు కావాల్సిన అంత సమాచారం మీకు అందుబాటులో ఉంటుంది. మీ యొక్క విలువైన సలహాలు, సూచనలు అందించండి. Thank you. Best of luck.